Bhoot Kola అంటే ఏంటి? ఎందుకు తుళు ప్రజలు బయట ప్రదర్శించనివ్వరు? ఇప్పుడు తెలుసుకుందాం. కాంతారా సినిమా చూసినటువంటి వారందరికీ గుర్తుండిపోయిన ఆ సన్నివేశం. అర్ధరాత్రి పొగమంచులో డప్పులు మోగుతుంటాయి. ఒక మనిషి దేవుడి రూపంలో నాట్యం చేస్తూ ఆత్మలతో మాట్లాడుతున్నట్లుగా కనిపిస్తాడు. అదే Bhoot Kola. తుళునాడు ప్రాంతానికి ప్రత్యేకమైన దైవారాధన పద్ధతి. కానీ ఇది సినిమా కోసం లేక నిజంగానే జరుగుతుందా? ఎందుకు ఈ ఆచారాన్ని బయట ప్రదర్శించకూడదని అంటారు? ఇవాళ అదే రహస్యం మనం తెలుసుకుందాం. Bhoot Kola అంటే నిజానికి ఏంటి? కోల అంటే ప్రదర్శన, ఆరాధన, పండుగ అని అర్థం. భూత అంటే సంస్కృతంలోని పాతదైనది, ఆత్మ లేదా దైవం. అంటే Bhoot Kola అంటే దైవ రూపంలో చేసే ఆరాధన అని అర్థం. కానీ ఇది దెయ్యాల పూజ కాదు. ఇది ప్రకృతి దేవతలు, పూర్వీకులు మరియు వీర పురుషుల ఆరాధన. ఈ ఆచారం ప్రధానంగా తుళునాడు ప్రాంతం అంటే కర్ణాటకలోని దక్షిణ కన్నడ, ఉడుపి, కేరళలోని కసర్గోడ్ జిల్లాల్లో కనిపిస్తుంది. తుళు మాట్లాడే ప్రజల సంస్కృతిలో ఇది అత్యంత పవిత్రమైన దేవారాధన. ఇక్కడ ప్రతి గ్రామానికి, ప్రతి కులానికి తమకంటూ ఒక ప్రత్యేకమైన దైవం ఉంటుంది. ఏడాదికి ఒకసారి ఆ దేవత రూపంలో Bhoot Kola చేస్తారు. ఇది ఎలా జరుగుతుందంటే, దైవం రూపం ధరించబోయే వ్యక్తి ముందుగా ఆ దేవత చరిత్రను పార్దన అని పిలిచే గీతాల రూపంలో పాడతారు. తర్వాత కొన్ని గంటల పాటు శరీరానికి సహజ రంగులు పూసి చీరలు, వెండి ఆభరణాలు, తాటి ఆకులతో అలంకరించుకుంటారు. ఆ వ్యక్తి భూత రూపంలోకి మారిపోతాడు. ఆ సమయంలో గ్రామస్తులు ఆయనను దేవుడిగా భావిస్తారు. తమ సమస్యలు చెబుతారు, తీర్పులు కూడా అడుగుతారు. అప్పుడు ఆయన చెప్పినటువంటి మాటే దేవుని తీర్పుగా పరిగణిస్తారు. ఇక్కడ మూడు రకాల దైవాలు ఉంటాయి. ప్రకృతి దేవతలు, ఉదాహరణకు పంజుర్లి గుళిగ. వీర పురుగులు, గిరిజన రక్ష దేవతలు, ఉదాహరణకు కొరగజ్జ అణప్ప. పూర్వీకులు ఆత్మలు, తరతరాలుగా ఆరాధించే దైవాలు. పంజర్లి దేవత కథ చాలా ప్రసిద్ధి. శివుని తోటలో ఉన్న అడవి పంది శివుని ఆజ్ఞతో భూమిపైకొచ్చి మానవులను పంటల నాశనం నుంచి రక్షించే రక్షక దేవతగా మారుతుంది. ఆ దేవతే పంజులూరి. ఇది కేవలం కళ కాదు, ఇది ఆధ్యాత్మిక కళ. భూతకోల్ చేసేవారు దళిత వర్గాలకు చెందిన వారు. నకిలీ, పంబద, పరవ వంటి కులాలు తమ తరం తరం వారసత్వంగా ఈ సేవ చేస్తారు. ఈ ఆచారానికి ఖర్చు ఎక్కువైనా భక్తితోనే చేస్తారు. దానిని వృత్తిగా తీసుకోవడం కాదు, దేవుడికి చేసే సేవ అని భావిస్తారు. కానీ ఒక ముఖ్యమైన విషయం తెలుసా? Bhoot Kola తుళు ప్రాంతం బయట చేయకూడదు. ఎందుకంటే తుళు ప్రజలకు ఇది వేషం కాదు, అది దేవుడు. ఆ రూపం ధరించేది కేవలం కళాకారుడు కాదు. ఆ క్షణంలో దైవం దానిని బయట ప్రాంతంలో షోలా చేస్తే అది అవమానం అని భావిస్తారు. అందుకే తుళు ప్రజలు స్పష్టంగా అంటారు, మా భూతకోల మా భూమిలోనే జరగాలి, బయట ప్రదర్శన కాదు, అది ఆరాధన. ఇదే విషయాన్ని భూతకోల కళాకారుడు దయానంద్ కూడా చెబుతున్నారు. మేం ప్రాపంచిక కళాకారులం కాదు, ఆధ్యాత్మిక కళాకారులం. తులునాడులోనే ఇది జరగాలి, దేవతతో చేసే ఆత్మ సంబంధం బయట ప్రదర్శనలో ఉండదు అని ఆయన అంటారు. చరిత్ర పరంగా చూస్తే భూతకోల ఆచారం కనీసం 700 ఏళ్ల పురాతన సాంప్రదాయం. 14వ శతాబ్దం శాసనాల్లో దీని ఆధారాలు కనిపిస్తాయి. ఇది కేవలం భక్తి కాదు, తుళు సాంస్కృతిక గ్రామ పాలన, సామాజిక సమత, ప్రకృతి పూజ అన్నీ కలగలిసినటువంటి సాంప్రదాయం. కాంతార సినిమాలో చూపించిన ఈ అదృశ్యం భూతకోల ఆరాధనను సినిమా స్థాయిలో అందించిన అద్భుతం. కానీ నిజ జీవితంలో ఇది కేవలం కథ కాదు, తుళు ప్రజల జీవిత విధానం. వారికి దేవుడు అంటే ఆత్మ, ప్రకృతి, పూర్వీకులు ఇవన్నీ ఒకే సమతా భావనలో ఉంటాయి. అందుకే భూతకోల అంటే ఒక పండుగ కాదు, అది ఒక ఆత్మ అనుభవం. ప్రపంచం దాన్ని కళగా చూస్తుంది, తుళు ప్రజలు దాన్ని దేవునిగా చూస్తారు. అందుకే వారు చెబుతారు, భూతకోల మా ఆత్మ, దాన్ని బయట ప్రదర్శించకండి. ఇదే కాంతార వెనుకున్న అసలైన భూతకోల రహస్యం.